మండపేట సొసైటీ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మండపేట వల్లూరి అప్పారావు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం నూతన అధ్యక్షులు కుక్కల రామారావు పేర్కొన్నారు. మండపేట గుమ్మలేరు రోడ్లోని సొసైటీ కార్యాలయంలో శనివారం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. అధ్యక్షులుగా సీనియర్ నాయకులు కుక్కల రామారావు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే సభ్యులుగా పైడిమల్ల డేవిడ్ రాజు, పడాల జన్నయ్యలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు రామారావు మాట్లాడుతూ తనను నియమించిన రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. సొసైటీ అభివృద్ధికి రైతుల శ్రేయస్సు కోసం కృషి చేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లి గణేశ్వరరావు, కౌన్సిలర్లు చిట్టూరి సతీష్, గ్రంథి శ్రీనివాస్, బొక్క సరస్వతి, మలసాని సీతామహాలక్ష్మి, కొవ్వాడ బేబీ అప్పన్నబాబు, కాసిన కాశీ విశ్వనాథ్, తూర్పుకాపు కార్పొరేషన్ డైరెక్టర్ గడి సత్యవతి రాంబాబు, టీడీపీ మాజీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, టీడీపీ నాయకులు బొడ్డుపాటి మంగరాజు, బెల్లంకొండ దొరబాబు, జనసేన టౌన్ అధ్యక్షులు నామాల చంద్రరావు, టీడీపీ టౌన్ అధ్యక్షులు మచ్చ నాగు, సీఈఓ చర్ల సుబ్రహ్మణ్యం, సిబ్బంది గంటి సుబ్రహ్మణ్యం, కుక్కల వేణు, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మండపేట శ్రీ వల్లూరి అప్పారావు ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్ర సహకార సొసైటీకి త్రిమంది కమిటీని ప్రమాణ స్వీకారోత్సవంకి జరిగింది. మరి అలాగే ఈ ప్రమాణ ప్రమాణోత్సవం చేయడానికి ముఖ్య కారణకులు మాకు కారకులు వేగుళ్ళ జోగేశ్వరరావు శాసనసభ్యులు గారు. మరి ఆయన నా మీద ప్రేమాభిమానాలతో ఈ సొసైటీ అధ్యక్షుడిగా ఇలా చేసినప్పుడు కూడా రెండోసారి ఆయన అధికారం ఆయన కూటమి ప్రభుత్వం తరఫున నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. మరి ఆయనకు ముఖ్యంగా జోగేశ్వరరావు గారికి, మరి అలాగే కూటమి నాయకులు అందరికీ కూడా, ముఖ్యంగా ప్రకాష్ గారికి కూడా నేను అభినందనలు ప్రజలను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మరి యాభై మంది రైతులు, రైతేతరులు, నా శ్రేయోభిలాషులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి మరి ఈ బాధ్యత, ఈ సొసైటీ చైర్మన్గా ఈ బాధ్యత నా మీద నమ్మకంతో శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు ఉంచారు కాబట్టి మరి ఆయనకి పేరు వచ్చే విధంగా ఈ సొసైటీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ రైతుల శ్రేయ శ్రేయ శ్రేయస్సు కోసం, రైతుల అభివృద్ధి కోసం నేను ఈ సొసైటీ ద్వారా వారికి కావాల్సినటువంటి విత్తనాలు, ఎరువులు పూర్తి స్థాయిలో సప్లై చేసి వాళ్ళ అభివృద్ధికి కొంత కృషి చేయగలనని కోరుకుంటూ కోరుకుంటున్నాను. మరి ఈ మరి ఒక్కసారి శాసనసభ్యులు జోగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.